అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం రాజయ్యపేట గ్రామంలో బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీ కోసం మత్స్యకారులు ఆందోళన చేస్తున్న తరుణంలో బీసీవై పార్టీ జాతీయ అధ్యక్షులు బోడె రామచంద్ర యాదవ్ అక్కడకు చేరుకుని వారికి మద్దతు పలికారు. బీసీపై పార్టీ అధినేత బోడె రామచంద్ర యాదవ్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెడ్ బుక్ పరిపాలన సాగుతుందని, రాజ్యాంగం ఎప్పుడో నీరుగారిపోయిందని తెలిపారు. యాదవ సంఘం యువ నాయకులు ప్రసాద్ యాదవ్ మాట్లాడుతూ రెడ్ బుక్ రాజ్యాంగం వల్ల 2029 కూటమి ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్తారని తెలిపారు.
నమస్తే సార్.
నమస్తే అండి, అందరికీ నమస్కారం. నేను మడగల సన్యాసరావు లేదా సన్నీ యాదవ్, చోడవరం నియోజకవర్గం, అనకాపల్లి జిల్లా. అయితే ఈరోజు ఈ సమావేశం అవడానికి గల కారణం ఏంటంటే, బీసీవై పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ గారు ఈ పార్టీ స్థాపించడం జరిగింది. ఈ పార్టీ ఒక జాతికో, ఒక మతానికో, ఒక రాష్ట్రానికో కాదండి, తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా మన పార్టీ ఆవిర్భావం జరిగింది. అయితే ఈరోజు ఏం జరుగుతుందంటే, గత కొన్నేళ్ళుగా ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయి, పోతూ ఉన్నాయి, అన్నీ చూస్తున్నాం మనం, ఏం చేస్తున్నారో ఏం జరుగుతుందో. అయితే ఈరోజు కూటమి ప్రభుత్వం ఉండగా ఆపోజిషన్ పార్టీ అంటే అధికారం పార్టీ కాకుండా ఆపోజిషన్ పార్టీ ఏదైతే ఉందో వైసీపీ పార్టీ 11 సీట్లు గెలుచుకొని కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం చేసే తప్పుని ఎక్కడ కూడా వేలెత్తి చూపడం లేదు. ప్రజలకి ప్రతి దిక్కున కూడా అన్యాయం జరుగుతుంది. ప్రజలు ఇది మాకు న్యాయం ఈ విధంగా కావాలా, ఇది అన్యాయం, మేము ఎలా బతకాలి ఏంటని ఎవరైనా ఒక బడుగు బలహీన వర్గాల నుండి ఏ వ్యక్తి అయినా ప్రశ్నించాడంటే కేసులు పెడుతున్నారు, లోపలేస్తున్నారు. అయితే వీళ్ళకి దిక్కెవరు, వీళ్ళెవరు, ఎవరు ఆదుకుంటారు వీళ్ళని? వీళ్ళందరి కోసం మన బీసీవై పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ గారు వచ్చారు. ఒక తిరుపతి అవనివ్వండి, కారేడు అవనివ్వండి, లేదంటే మొన్న నక్కపల్లి దగ్గర Rajayyapeta bulk drug company waste వ్యర్థాలు సముద్రంలో పడి మత్స్యకారులకి వేట జీవనం మీద ఎవరైతే బతుకుతున్నారో వాళ్ళకి ఆ జీవనోపాధి ఏదైతే ఉందో ఆ చేపల వేటకి వెళ్తేనే వాళ్ళు బతుకు. ఈ వేస్ట్ వ్యర్థాలు వెళ్ళడం వల్ల చేపలు చనిపోవడం, ఆ చేపలు తిన్న మనుషులు అనారోగ్యం బారిన పడడం జరుగుతుంది. దీని మీద అన్నగారు సంఘీభావం తెలపడానికి, ఆ జనాలకి నేనున్నానని ధైర్యం చెప్పడానికి గత వారం 10 రోజుల క్రితం వస్తూ ఉంటే హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. దాని మీద కోర్టుకెళ్ళి పర్మిషన్ తీసుకొని ఢిల్లీ వరకు వెళ్ళి, ఢిల్లీ నుండి ఈరోజు వస్తూ ఉంటే ఇంటికి నోటీసులు అంటించి అక్కడ వెళ్ళడానికి వీలు లేదు అని ఒక పదంతో ఒక నోటీసు ఏపీ నుండి ఢిల్లీ వెళ్ళి ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది.
అంటే ఇది ఏపీ పోలీసులు చేసిన కథనాలా లేకపోతే?
కూటమి ప్రభుత్వం చేస్తున్నది.
ఓకే.
పోలీసుల హస్తం ఏమీ ఉండట్లేదు. పోలీస్ వ్యవస్థని అడ్డం పెట్టుకొని నాటకాలు ఆడుతున్న కూటమి ప్రభుత్వం.
అంటే పోలీస్ తొత్తుల్లా వాడుకుంటున్నారు పోలీస్ వాళ్ళని.
పోలీసు వాళ్ళని తొత్తుల్లో వాడుకోవడమే కాకుండా వాళ్ళకి ఈ కూటమి ప్రభుత్వం ఒక రౌడీయిజం లాగా వాళ్ళకి చెప్పి మాటల్లోనే మీరు ఇలా చేయండి అలా చేయండి అని చెప్పి వాళ్ళే ముందుకు పంపించి ఈ కథనాలన్నింటినీ ఆపుతున్నారు. ఎందుకు ఆపుతున్నారంటే ఈరోజు రామచంద్ర యాదవ్ అన్నగారు ముందుకు వస్తుంటే ఎందుకు ఈ కూటమి ప్రభుత్వానికి భయం? ఈయన్ని ఈ రాష్ట్రంలో ఉన్న జనాలందరూ ఎందుకు కావాలనుకుంటున్నారు? ఎందుకు అన్యాయం జరుగుతుంది? ఈ అన్యాయాన్ని ఇది అన్యాయం, ఇది కరెక్ట్ కాదు అని చెప్పడానికి వస్తున్న వ్యక్తిని ఎందుకు ఆపుతున్నారు? మీ భయం ఏంటి? మీరు జనాలకు మంచి చేయండి. రామచంద్ర యాదవ్ గారు లాంటి వ్యక్తి ఇంకొకరు అవసరం లేదు జనాలకి. మీరు మంచి చేయలేదు. ఎక్కడ చూసినా ప్రతి జనాల్లో కూడా ప్రతి ఊర్లో కూడా అన్యాయ అక్రమాలకే ఎదురిస్తే పోలీస్ స్టేషన్లు కేసులు. న్యాయం ఎక్కడ జరుగుతుందో అక్కడికే జనాలు వెళ్తారు. ఎక్కడికి వెళ్తున్నారు ఈరోజు? రామచంద్ర యాదవ్ అన్నగారికి ఆశ్రయం కోసం ఆశ్రయిస్తున్నారు. కానీ దీన్ని ఎక్కడికక్కడ అడ్డంకులు పెట్టి అన్యాయ అక్రమంగా ఈరోజు ఎక్కడికి వెళ్ళాలన్నా కోర్టు పర్మిషన్ తెళ్ళాలి. వీళ్ళందరూ కూడా కోర్టు పర్మిషన్ తీసుకొని వెళ్తున్నారా జనాల దగ్గరికి? వెళ్ళట్లేదు. ఈరోజు ఇంత అన్యాయ అక్రమాలు జరుగుతున్నాయి. ఇవన్నీ అడ్డుకట్ట వేసి ఎక్కడికక్కడ ఆపి అన్నగారు ఎప్పుడైతే ముందుకు వస్తున్నారో వీళ్ళందరికీ కూటమి ప్రభుత్వంలో గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి.
అయితే ఇప్పుడు మీరు పబ్లిక్ ఈ టీవీలో వచ్చిన న్యూస్ చూసిన తర్వాత పబ్లిక్ మీరు ఏం చెప్తారంటే, ఇప్పుడు గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ అలాగే చేసింది, నెక్స్ట్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అలా చేస్తుంది. సో ప్రజలకి మీరు ఏ సందేశం ఇవ్వబోతున్నారు?
ప్రజలకు నేను ఒకటే సందేశం ఇస్తున్నానండి, రానున్న రోజుల్లో ఈ రౌడీ రాజకీయం, దొంగల రాజకీయం అంతమైపోతుంది. రానున్న రోజుల్లో బీసీవై పార్టీ అనేది జెండా ఎగురుతుంది. బీసీవై పార్టీ నుండి రామచంద్ర యాదవ్ గారే సీఎంగా ప్రమాణ స్వీకారం కూడా చేయడం జరుగుతుంది. దీన్ని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఎందుకంటే ఎక్కడ అన్యాయం జరిగినా అక్కడ ఆయన ఉంటున్నారు, ఆయన వెళ్ళనివ్వకుండా అడుగుతున్నారు. ఎందుకు అడుగుతున్నారు? ఏ మీ బాగోతాలు మీరు చేసిన తప్పులు బయట పెడతారనా, లేకపోతే మీ బాగోతాలు ఏమైనా బయటపడిపోతాయనా? ఇప్పుడు ఈరోజు ఈయన ఆపుతున్నారు, ఎందుకు ఆపుతున్నారని జనాలు తెలియదా? ఆయన వెళ్తున్నారు, అన్యాయం జరిగింది, ఎందుకు వెళ్ళట్లేదు ఈ కూటమి ప్రభుత్వం? అంటే వీళ్ళ తప్పుల్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఆయన ఎత్తు పొడుస్తారని, అవన్నీ చూపిస్తారు, బయటకు లాగుతారని ఈయన వెళ్ళట్లేదు. వెళ్ళమండి, వెళ్తే జనాలు మార్పు కోరుకుంటున్నారు. ఈరోజు ఎలక్షన్ అయ్యి సంవత్సరంన్నర కూడా కాలేదు ఫుల్గా. ఈరోజు జనాలు ఎందుకు మార్పు కోరుకుంటున్నారు? కూటమి ప్రభుత్వం మీద ఎందుకు వ్యతిరేకత వచ్చింది? జనాలు అందరూ గమనిస్తున్నారు. రానున్న రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వం కూడా తగిన బుద్ధి చెప్తారని కూడా నేను సభాముఖంగా.
ప్రసాద్ యాదవ్. ఈరోజు నాటుతే
నమస్కారం, నా పేరు ప్రసాద్ యాదవ్.
చేయిస్తుంది.
ఈరోజు నక్కపల్లిలో రాజంపేటలోని మత్స్యకారుల విషయంలో కూడా మనందరం కూడా చాలా బాధపడాల్సి వస్తుంది.
నాడు దేవుడు చేస్తాడు. దేవుడు నాటుకోడు, నాటిపోతాడు దేవుడు.
ఎందుకంటే ఈరోజు ఇండస్ట్రీస్ అనేవి ఎప్పుడు కూడా ఊరి చివరనే ఉండాలి. ఇండస్ట్రీస్ గ్రామం మధ్యలో ఉండడం వల్ల కూడా చాలామంది ఎఫెక్ట్ తగిలే అవకాశం ఉంది. ఈరోజు చాలా ఇండస్ట్రీస్ ఏం చేస్తున్నాయి అంటే ఆ ఒక వేస్ట్ పదార్థాలు కూడా సముద్రంలోకి వదిలేసి ఆ యొక్క సముద్రం ఒక కలుషితం కూడా చేయడం జరుగుతుంది. ఈరోజు గాజువాక విషయానికి వస్తేనే కూడా పెద్ద గంటల్లో కూడా అదే కదా ఏం జరుగుతుంది.
విశాఖపట్నం పార్టీ పరంగా వచ్చాడు.
ఆ సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టడం వల్ల అక్కడ ఉన్న గ్రామాలు అనేక ఆ ఒక పొల్యూషన్ ద్వారానే అక్కడ ఉన్న ప్రజలకి అనేక ఇబ్బందులు వస్తున్నాయి. అక్కడ కూడా ఇది అనారోగ్య సమస్యలు కూడా అనేక పెరుగుతున్నాయి.
అనారోగ్యం కూడా ప్రజలు.
హలో,
కాబట్టి ఈరోజు మన బీసీవై అధినేత బోడే రామచంద్ర యాదవ్ గారు 2023లోని పార్టీ స్టార్ట్ చేసి ఈ రోజుకి ఒక ప్రతిపక్ష నేతగా కూడా పోరాటం చేస్తున్నారు.
పార్టీ తరఫున పనిచేస్తాను.
ఈరోజు పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు నాయుడు కానీ, ఈ కూటమి ప్రభుత్వం కానీ టోటల్గా విఫలం.
70
విఫలం అంటే ఎందుకు అయ్యింది అంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఎన్ని సమస్యలు జరుగుతున్నా సరే ఆయన ఎందుకు నోరు మెదపట్లేదు? పవన్ కళ్యాణ్ గారు నోరు మెదపకపోవడం కారణం ఏంటి అంటే ఆయనకి డిప్యూటీ సీఎం ఇస్తే సరిపోతుందా? అది కాదు కదా. ఈరోజు ఎన్ని సమస్యలు జరుగుతున్నాయి, ఆ సమస్యలపై ఆయన పోరాటం చేయాలి కదా. అయినా లేదు, ఆయన ప్రశ్నించడు. ఎందుకంటే ఆయన ప్రశ్నించడానికి కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడుతో కుమ్మక్క అయిపోతే ఇంకా ఇంకేం ప్రశ్నిస్తారు ఆయన? ఈరోజు ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి కూడా అదే పని చేస్తున్నారు కదా. ఆయన ఏమించి లండన్ వెళ్తున్నారు లేదా తాడేపల్లిలో ఉంటున్నారు తప్ప ఇక్కడ సమస్యల కోసం ఆయన కూడా లేదు. మనం నక్కపల్లి వచ్చారు, బోడే రామచంద్ర యాదవ్ గారు అక్కడికి వెళ్ళారు కాబట్టి ఆ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అక్కడికి వెళ్ళి కొంచెం స్టిల్ ఇచ్చుకొని ఆయన వచ్చారు. అది కాదు కదా, ఈ రెండు పార్టీలు చేసే పని అది కాదు కదా. ఈరోజు అనకూడదు కానీ రాజ్యసభలోని వైసీపీకి 11, 12 రాజ్యసభ సీట్లు ఉన్నాయి. ఈరోజు టీడీపీకి లోక్సభలో 16 సీట్లు ఉన్నాయి. ఈరోజు స్టీల్ ప్లాంట్ ఇష్యూ కోసం ఎందుకు మాట్లాడట్లేదు వాళ్ళు? స్టీల్ ప్లాంట్లో అనేక ఉద్యోగాలు జరుగుతున్నాయి కదా, ఎందుకు మాట్లాడట్లేదు? అటువంటివి ఏమి కూడా వాళ్ళు కాలరాయు. ఏమనంటే ఎలక్షన్ రావడం, ఓట్లు వేసుకోవడం, ఏవో దొంగ 4 హామీలు ఇచ్చడం, పంపించడం. ఈరోజు సూపర్ 6 పథకాలు ఎంతవరకు వచ్చాయి? అది కూడా విఫలం. ఏదో బస్సు ఫ్రీ అన్నారు, ఎందుకు బస్సులు ఫ్రీ? ఏదో ప్రజలకు నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు ఇస్తానన్నారు, అది కూడా ఏమీ లేవు. ఇటువంటివి కూడా ఈ ప్రభుత్వాలన్నీ కూడా దొంగ హామీలు ఇచ్చి ప్రజలకి ఒక మైండ్ డైవర్ట్ చేసి ఓటింగ్ చేస్తున్నారు. ఈరోజు బీసీవై పార్టీ రామచంద్ర యాదవ్ గారు ఈరోజు ఆయన ఎంతో కష్టపడుతున్నారు. ఆయన ఈరోజు ప్రజల కోసం కష్టపడుతున్నారు. ఆ ప్రజల కోసం కష్టపడేటప్పుడు కంపల్సరీగా 29 ఎలక్షన్స్లో మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అటువంటి నాయకుడు ఎప్పుడైతే వస్తాడో ఆంధ్రాలో ఆ విధంగా ఈ యొక్క ప్రజా పరిపాలన ఎంతైనా బాగుంటుంది.
చెప్పమ్మా, ఏంటి పరిస్థితి?
ఆ విషయం కోసం మన ఆ విషయం కోసం ప్రజలు అర్థం చేసుకోవాలని మేమందరం కోరుకుంటున్నాము.
బాగున్నా.
రేపు జరిగే నక్కపల్లి రాజంపేట ప్రోగ్రాంలో కూడా పోలీసులు కూడా వ్యవస్థ కూడా తీరు మారాలి. ఎందుకంటే అది హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు నియోజకవర్గం కాబట్టి ఆవిడ కూడా గత ప్రతిపక్ష నేతగా ఉండేటప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద జగన్మోహన్ రెడ్డి రూలింగ్ ఉండేప్పుడు ఆవిడ అన్ని మాట్లాడింది కదా. మరి ఈ రోజు రామచంద్ర యాదవ్ గారు వస్తున్నప్పుడు మరి ఆవిడ ఎందుకు ఆ యొక్క పోలీసుల్ని అడ్డుకట్ట చేయడం అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రజాస్వామ్యం కాబట్టి అందరికీ కూడా అవకాశం ఉంటాయి కాబట్టి ఈ విషయాల కోసం ఒక్కసారి ప్రజలు అర్థం చేసుకోవాలని కోరుకుంటూ నమస్కారం.
అది కాదండి, ఇప్పుడు 79 సంవత్సరాల తర్వాత బీసీ నాయకుడు, that Yadav నాయకుడు ఇప్పుడు పార్టీ పెట్టేసి ముందుకు వద్దామని ప్రయత్నిస్తున్నారు. సో మీరు ప్రజలకు ఏం చెప్తారు? ఈ పార్టీకి సపోర్ట్ చేయమని చెప్తారా, లేకపోతే ఈ రెండు పార్టీలకే సపోర్ట్ చేయమంటారా?
ఈ పార్టీకి సపోర్ట్ చేయాల్సిన ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈరోజు జగన్ పరిపాలన చూశారు. జగన్మోహన్ రెడ్డి 12 సంవత్సరాలు పార్టీ పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటే ఏంటో ఆ పరిపాలన ఏంటో అనేది చూశారు. చంద్రబాబు నాయుడు 4 సార్లు సీఎం చేశాడు, ఆ పరిపాలన కూడా చూశారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఈ 12 సంవత్సరాల్లోనే 2019 ఎలక్షన్స్లో ఆ యువకుడు కదా, ఆ యువకుడు హస్తం ఎలాగోందని చెప్పి జనాలు అర్థం చేసుకుంటే ఏమీ లేదు.
మార్పు
ఏమైంది, మొత్తం ఈ భూములు గీములు అన్నీ కూడా తాకట్లు పెట్టి అన్నీ ఆ విధంగా పార్టీ భూస్థాపితం చేసుకున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని నమ్ముకొని వచ్చారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఏం చేయాలి? శాంతి భద్రతలు కాపాడుకోవాలి కదా. శాంతి భద్రతలు ఎక్కడ కాపాడుతున్నారు? మనం ఏమైనా గట్టిగా మాట్లాడితే మా మీద అరెస్టులు, కేసులు, బెయిల్లు ఇవన్నీ కూడా అక్రమ అరెస్టులు ఎన్నో జరుగుతున్నాయి. ఈరోజు బోడే రామచంద్ర యాదవ్ లాంటి వ్యక్తికి అనేక అరెస్టులు, అనేక బయటకు రానివ్వడాలు, గృహ నిర్బంధాలు ఇవన్నీ చేస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు కదా. ఇవన్నీ ప్రజలు ఆలోచించి 2019 2029 ఎలక్షన్స్లో ఎవరికి ఓటేయాలో వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి. లేదు మేము వైసీపీగా ఓటేస్తాం, మేము టీడీపీగా ఓటేస్తాం అనేది అది వాళ్ళ కర్మ, అది మనం ఏం చేయలేం కదా.
అంటే 2029 సంవత్సరంలోని డెఫినెట్గా మీ పార్టీ తరఫు నుంచి అసెంబ్లీలో వెళ్తారైతే
కంపల్సరీ వెళ్తారు. దాని యొక్క స్థానికంగా కూడా ఆయన కూడా ప్రిపరేషన్ చేసుకుంటున్నారు. బీసీలు అందరూ కూడా జనాలు మార్పు కూడా కోరుకుంటున్నారు కాబట్టి 29 ఎలక్షన్స్లో కంపల్సరీగా బీసీవై పార్టీ అధికారంలోకి రావడం ఖాయం.
జనాలు మార్పు కోరుకుంటున్నారు. మార్పు వస్తుంది.
ఒక 20 మంది అయినా అసెంబ్లీలో అడుగు పెడతారా?
20 ముందని నేను అన్నాను. 175లో 100 సీట్లు పక్కా కూడా
వేసుకొని.
Clap clap.
అడుగుపెట్టే ఇది కూడా ఉంది. ఓకేనా? Thank you.
Thank you, thank you so much.